పర్యాటక ప్రాంతమైన పెంచలకోన శ్రీ పెనుశీల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద యోగాంధ్ర కార్యక్రమాన్ని విశేష స్పందన వచ్చింది. పచ్చని చెట్లు, మనసుకు హాయి కలిగించే చల్లని గాలులు, రమణీయమైన ప్రకృతి ఒడిలో దేవుని గుడిలో ధ్యాన యోగాసనాలు ఆచరించిన యోగాభ్యాసకులకు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన పర్యాటక యోగాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ కార్తిక్, పలువురు జిల్లా స్థాయి అధికారులు, యోగా అభ్యాసకులు పాల్గొన్నారు.
డిఎస్డిఓ గారు.
కుడి ముక్కు మూసి ఎడమ ముక్కున్న శ్వాస వదులుతాం. ఆఖరి రౌండ్ ఎడమ ముక్కుండే శ్వాస తీసుకుంటాం.
సంజానానా ఉపాసతే.
సంజానానా. తిరిగి కుడి ముక్కు మూసి ఎడమ ముక్కు నుంచి శ్వాస వదులుతాం. ఇది కనీసం 7-8 రౌండ్లు చేయాలి. ఇంకొక రౌండ్ చేసాం, ఇంకొక.
మరొకసారి అందరికీ స్వాగతం అండి. అక్కడ నిలబడి ఉన్న వాళ్ళు దయచేసి ఇక్కడికి వచ్చేయండి, ఇక్కడ కూర్చున్నాము. నమస్తే సార్.
చేయలేని వాళ్ళు పంపు చేయండి, చేయగలిగిన వాళ్ళు రెండు పక్కల చేయండి. 1 2 3 4 5. స్టాప్, రిలాక్స్. అలాగే మీ పాదాల మీద కూర్చోండి వజ్రాసన స్థితిలో. ఇప్పుడు మీ కుడి చేతిని తీసుకుని మీ ఎడమ మోకాలు బెండ్ చేస్తూ మీ పాదాన్ని పట్టుకోవాలి. స్ట్రెచింగ్ ఒకసారి చూడండి, పొజిషన్ చూడండి. 5 6 7 8 9 10. తీస్తూ మీ తలను కూడా భూమికి టచ్ అయ్యే విధంగా ప్రయత్నం చేయండి. ఎవరు కూడా వెనక సీటింగ్ పైకి లేపొద్దు. 1 2 3 4 5. అప్, నిదానంగా లేండి. ఓకే, నెక్స్ట్ వన్ అలాగే ఉండి 3 4 5 6 7 8 9 10. రిలాక్స్.
నెక్స్ట్ కూర్చొని చేసే ఆసనం. 5 వేళ్ళని తీసుకొచ్చి మీ భుజానికి సెంటర్లో ఉంచండి. శ్వాస తీసుకుంటూ నిదానంగా మీ మోచేతిని 6 సమస్థితి, 7 సమస్థితి, 8 సమస్థితి, 9 సమస్థితి, 10. 3 3 సమస్థితి, 4 సమస్థితి, 5 5. రిలాక్స్. అందరూ కూడా అమృతాసనం. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని రిలాక్స్ గా పడుకోవాలి. పాదాలు పట్టుకోండి. మీ వెన్నుముకని బాగా స్ట్రెచ్ చేయండి, బాగా వెనక్కి. ఇప్పుడు మీ మోకాళ్ళని భూమి కానే విధంగా ప్రెస్ చేయండి. భూమి కానే విధంగా ప్రయత్నం చేసి రెండుగా రిలాక్స్ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ వన్ భుజంగాసనం. ఇప్పుడు మీ రెండు పాదాల దగ్గర తీసుకొచ్చుకోండి. మీ రెండు అరచేతుల్ని ఛాతీ ఇరువైపులా ఉంచుకోండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ మీ నడుముని
కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ముందుగా మన ఎమ్మెల్యే గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరడమైనది.
యోగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా కుటుంబంలో ఒక అరగంట యోగా చేస్తే వాళ్ళకి ఎలాంటి జబ్బులు రావు, ఆరోగ్యంగా ఉంటారు, ఖర్చు కూడా ఉండదు.
క్లారిటీ కనబడుతుంది.
కాబట్టి ప్రతి కుటుంబంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఒక అరగంట సేపు యోగాని కంటిన్యూ చేయాలని చెప్పేసి తెలియజేయడం కూడా జరిగింది. ఇది మరి ఎవరైతే యోగా చేస్తున్నారో ఈరోజు వాళ్ళని తీసుకుంటే బ్రహ్మాండంగా 75-80 సంవత్సరాలైనా కానీ ఆరోగ్యంగా యాక్టివ్గా ఉంటున్నారు. ఈరోజు 30 సంవత్సరాల మోకాళ్ళ నొప్పులు వచ్చి హాస్పిటల్ పాలై ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ యోగాని కానీ చేస్తే ఎలాంటి మోకాళ్ళ నొప్పులు కానీ ఉండవని చెప్పని కూడా తెలియజేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మాతో వచ్చాడు ఈయన యోగా గురువు, ఈయన 75 సంవత్సరాలు, ఈయన అన్ని ఆసనాలు వేస్తాడు, చిన్నపిల్లలు వేసినట్టు అన్ని ఆసనాలు వేస్తాడు. కాబట్టి ఆయన్ని కూడా మనం ఆసనం తీసుకొని అందరూ కూడా యోగా చేయాలని చెప్పనేసి తెలియజేస్తాం.
ఈరోజు యోగాంధ్ర కార్యక్రమంలో భాగంగా పెంచలకోనలో నరసింహస్వామి టెంపుల్ దగ్గర మనం ఈ యోగాంధ్ర ఇనిషియేటివ్ అనేది టేకప్ చేశాము. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా టూరిజం శాఖ ఆధ్వర్యంలో ఈ ఇనిషియేటివ్ అనేది టేకప్ చేయడం జరిగింది. యోగా అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా భాగస్వామ్యం అవ్వాలి. ప్రస్తుతం ఉన్న నేపథ్యంలో లైఫ్ స్టైల్ డిసీజెస్కి యోగా ఒక చక్కని సమాధానం చెప్తుంది అనే మెసేజ్ అందరిలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అదేవిధంగా టూరిజం లొకేషన్ అనేది సెలెక్ట్ చేయడం జరిగింది. టూరిజంలో భాగంగా మనం ఇవాళ ఇక్కడ పెంచలకోనలో నరసింహస్వామి గుడి దగ్గర మనం ఈ యోగా కార్యక్రమం అనేది కండక్ట్ చేసాం. అదే విధంగా 21 జూన్న నెల్లూరు జిల్లాలో సుమారుగా 7,000 లొకేషన్స్ ఐడెంటిఫై చేస్తున్నాము. ప్రతి గ్రామము వార్డు స్థాయిలో పార్క్ అవ్వచ్చు, రోడ్ అవ్వచ్చు, గ్రౌండ్ అవ్వచ్చు, ఇలా వివిధ రకాలైన లొకేషన్స్ మనం నామినేట్ చేసి పెట్టుకున్నాం. 7,000 లొకేషన్స్, సుమారుగా 5,000 నుంచి 6,000 మంది ట్రైనర్స్ కూడా మనం ట్రైన్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకుని జూన్ 21న ప్రతి ఒక్కరు కూడా యోగాంధ్ర కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.